గ్రామం అంటే చోడవరం మండలం, అనకాపల్లి జిల్లా. నా పేరు బేరా వెంకట సత్యారావు, మాజీ కోఆపరేటివ్ బ్యాంకు ప్రెసిడెంట్ గారిని. మాది గత పూర్వం నుంచి కూడా మాకు ఎంతో ఘనంగా మాకు వెలవెలుపుగా ఉన్న తల్లి మా ఊరు, మా గ్రామ దేవత పరదేశమ్మ తల్లి. ఈ పండుగ ఎప్పుడూ కూడా మాకు ఆనవాయితీగా ప్రజలందరూ కూడా ఆ పార్టీ ఈ పార్టీ లేకుండా ప్రజలందరినీ కూడా కలిపి కడుగట్టంగా అందరినీ కూడా దైవభక్తితో పిల్లలతో అందరితో కూడా బాగానే చేసుకుంటాము. ఇది తొమ్మిది రోజుల పండుగ అండి. తొమ్మిది రోజులు బట్టి కూడా నా దూప నైవేద్యాలతో ఘటగా ఘటాలు అయ్యి రోజు కూడా సాయంత్రం పూట తిప్పుతూ అంతా చాలా ఘనంగా గ్రామం అంతా కూడా మంచి భక్తితో ఈ గ్రామ దేవత పండుగని చేయడం జరుగుతుంది సారు. ఇది మరి ఇది ఇది పద్నాలుగు ఊర్లు పండగ అండి. అందులో మా గ్రామం కూడా హైలైట్ గా కూడా చేస్తారు. దానికి మరి సాయంత్రం కూడా మాకు డాన్స్ బై డాన్స్ ప్రోగ్రాంలు కూడా మన భారీ మందుగుండు భారీ భజనలతో ఘట ఘటాలు దూప నైవేద్యాలతో కూడా చాలా ఘనంగా ఈవేళ మేము జరిపించుకొని ప్రజలందరినీ కూడా ఆ తల్లి దీ- దీవెనలతో ఆశీసుకుంటూ మీ భక్తులందరినీ కూడా మంచి ఆనందంగా ఉత్సాహంతో ఆ తల్లి ఈ మేము పండగ మహోత్సవం జరుపుకుంటూ ఉంటాం సారు. ఇదంతా పెద్దల సహకారంతో ఉన్న పూర్వ పెద్దలతో సహా కూడా మాకు ఆనవాయితీగా ఇది ఒకటి. మాకు వినాయక సంబరం కూడా అటువంటిదే సారు. అది కూడా మాకు ఈ రెండు కూడా మా గ్రామానికి ముఖ్యమైన అది సంబరము. ఇది గ్రామ దేవత పండగ సారు. ఇదండి సారు మా గ్రామ తాలూకా.
మాకు ఇంచుమించు ఇక్కడ విజయనగరం జిల్లా నుంచి కూడా మాకు వస్తారు. అలాగే మా కుర్రాళ్ళందరూ కూడా హైదరాబాద్ లోను కానీ, శ్రీకాకుళం కానీ, అలాగే విజయవాడ కానీ, తర్వాత శ్రీకాళహస్తిలో కానీ మా వాళ్ళందరూ కూడా కొద్ది ఫ్యామిలీలు కూడా అక్కడి నుంచి సెట్ అయి ఉన్నారు. ఈ గ్రామ దేవతకి వినాయకుని సంబరానికి కంపల్సరిగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎన్ని జరిగినా సరే ఈ పండగ మాత్రం కంపల్సరిగా రిజర్వేషన్ ముందే చేసుకొని ఈ తల్లి పండుగలకు రావడం కూడా జరుగుతుంది. వాళ్ళ సహకారంతో కూడా మంచి బాగా మేము ఈ గ్రామంలో మంచి ఆనందంగా ఈ పండుగలు మేము చేసుకోవడం జరుగుతుంది సార్. Thank you sir. మాకు ఈ అవకాశం.